ఒక రెండు నిమిషాలు టైం ఇయ్యి, నేను అసలే మాట్లాడే జీవితాలు నీతోటి.
ఓకే.
ఇది రికార్డింగ్ చేసి తెలంగాణ ప్రజలకు పెట్టు.
ఆ! చెప్పు.
ఎందుకు మహిపాల్ యాదవ్ను టార్గెట్ చేసి raithu bandhu రాలేదు, కరెంట్ వత్తలేదు? అసలు మహిపాల్ యాదవ్ని ఎందుకు టార్గెట్ చేస్తుళ్ళు?
హ్మ్.
మహిపాల్ అన్న ఇటు నా రికార్డింగ్ ఏ అన్న అన్న నాది నా పేరు సలావుద్దీన్, తొల్లికొండ, మండల్ జకన్నపల్లి.
వింటున్నా వింటున్నా చెప్పండి. అవునా? ఓకే. ఓకే అన్న.
అన్న నువ్వు ఒక న్యాయంగా గీ పార్టీకి ఏ ఏ పార్టీ గురించి నువ్వు అసలే చెప్పలేవే
చెప్పలేను, చెప్పను కూడా, నాకు అవసరం లేదు.
అన్న. నువ్వు అన్న అన్న నాకు ఇప్పుడు నేను నువ్వు మహిపాల్ అన్న నీ మీద కూడా నేను మొత్తం తప్పర్థం చేసుకున్నా.
ఓకే.
అదే కూడా రాజును కొట్టలా కానీ నీ బంటును తీసుకొచ్చి కొడితే నీకు నీకు ఏ సంబంధమే? నువ్వు ఒక ఉద్యమకారుడివి, చదువుకున్న పిల్లాడివి, నాకు న్యాయం జరగలేదు అన్న.
<laughs> ఆ!
నేను షిరిడీకి మాట్లాడుతున్నా, నా పేరు సలావుద్దీన్, నువ్వు అర్థం చేసుకో. ఇక నేను నీకు
ఆ! ఇప్పుడు తెలంగాణ కాదన్న ఒక్క నిమిషం. తెలంగాణ ఉద్యమం చేసినాక kcr గెలిచిండు.
అన్న గెలిచిండు ఆయన వాడు అన్న
ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం విను. వీళ్ళు మరి kcr ఏమన్నా నెరవేర్ హామీలు నెరవేర్చినప్పుడు ఉద్యమకారులకు చేసిర్రా వీళ్ళు ఒక్కోళ్ళన్నా?
అన్న నేను నేనేం చెప్తున్నా, తన తన కొన్ని హామీలు ఇచ్చిండు నెరవేర్చలే, కొన్ని హామీలను నెరవేర్చిండు, అది మనకు సంబంధం సంబంధం లేదు.
ఆ! ఉద్యమకారులకు అప్పుడు కాల్ చేయలేరు. నువ్వు తెలంగాణ ఉద్యమం చేసినావు, మరి దళితుల్ని దళితుల్ని సీఎం చేస్తానట్టు చేయలేదు, లేదంటే దళితులకు మూడు ఎకరాలు ఇస్తానట్టు చేయలేదు, మైనారిటీలకు రిజర్వేషన్
ఓన్లీ ఆ ఇష్యూ ఆ ఇష్యూ ఒకటే మాట్లాడతలేరే.
ఆ! మైనారిటీలకు రిజర్వేషన్ పెంచుతాను పెంచలేదు.
పన్నెండు పర్సెంట్ ఇస్తున్న రిజర్వేషన్ ఇప్పటికి సప్పుడు లేదు.
ఏ- లేదు లేకపోతే ఆ,
నేను అన్న నేను నేను కరుడు కట్టినమని టిఆర్ఎస్ కార్యకర్తని, ఓడిపోయిందన్న బాధలో నేనున్నా.
ఉమ్,
అసలు అన్న నువ్వు నిజామాబాద్ డిస్ట్రిక్ట్ తెలియవు నాకు, నిజం చెప్తున్నా.
ఉమ్,
అంటే నువ్వు మహిపాలన నువ్వు తెలిసే, నువ్వు ఉద్యమం చేసినావు, నువ్వు నువ్వు తర్వాత మన పార్టీ పార్టీ ఏ పార్టీ గురించి చెప్పలే, ఈ గిట్ల చేసిండు గట్ట చేసిండు అన్న కొన్ని మాట్లాడినావు.
ఉమ్.
కానీ ప్రకాష్ ఫోన్లు చేసుకుంటా నువ్వు raithu bandhu ఇస్తావా, నువ్వు raithu bandhu ఇయ్యవా, నువ్వు kcr కోటేయమన్నావు అంటే నువ్వు నువ్వు రేపు ప్రొద్దున ప్రధానమంత్రి మన మోదీ కోటేయమంటే ఓటేస్తారు, ఇది మొత్తం భారతదేశం మంది ఓటేయరా? ఇది ఏమన్నా చదువుకున్న వాళ్ళ వీళ్ళు?
<laughs>
ఆ ఒకళ్ళు ఏమన్నా నేను అభిమానిని, ఇరవై నాలుగు గంటల కరెంట్ వచ్చి ఇరవై నాలుగు, అరే తన ఒక డెవలప్మెంట్ చేసిండు, కరెంట్ వస్తుంది. ఇంకొక లక్షలు చేస్తారు చేయరు. నేను టిఆర్ఎస్ కార్యకర్తనన్నా, కానీ నువ్వు నువ్వు ఓలాకు ఫోన్ చేయాలా, నువ్వు సీఎం చేయాలా, లేకుంటే IT minister phone చేయాలా, నువ్వు లేకుంటే ఓలాకు భట్టి విక్రమార్కకు ఫోన్ చేయాలా, మహిపాలన్నకు ఫోన్ చేసి వస్తుందా రాదా, మేత్తదా లేదా, మన గొర్రెకు కదా మేత్తదా లేదా, ఇలా మందు మొత్తం అన్న నువ్వు రికార్డింగ్ చేసి పెట్టింది.
అదే కాదన్న వీళ్ళు లోక్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ లోకల్ ఎమ్మెల్యేకైతే చేయాలి కదా.
నేనేం ఏంటంటే నీ మీద కాదన్నా ఒక చిన్న విషయం చెప్తా, తప్పు పట్టుకోకుంటే అన్న, ఇలా ఎమ్మెల్యేలు యాక్చువల్ గా ఓడిపోవడానికి ప్రధానమైనటువంటి కారణం ఏం చెప్పాలన్న నా నా దృష్టిలో చెప్తా.
ఉమ్. ఆ, ఆ, ఉమ్.
అంటే నాకు చిన్న తెలుసు, వాళ్ళ వాళ్ళు ప్రజలు మమేకం కాలే ఫస్ట్ ఒకటి.
అవును.
kcr ఫామ్ హౌస్ కట్టుకున్నాడా, కేటీఆర్ ఫామ్ హౌస్ కట్టుకున్నా, వాళ్ళు వాళ్ళు రావులు వాళ్ళు దొరలు రెడ్డిల కంటే ఎక్కాలు వాళ్ళు కట్టుకున్నారు.
ఆ, అవును.
వీళ్ళు కూడా రెడ్డిల కంటే ఎక్కువ అయిపోయింది తెలంగాణలో ఎమ్మెల్యేలు.
ఎం- ఎమ్మెల్యేలు అందరు అన్ని అన్ని కులాల ఎమ్మెల్యేలు.
అంటే అన్ని కులాలు వాళ్ళ ఇళ్ళ ఇండ్ల అలా కలిపి. ఎందుకంటే వీళ్ళని ఫస్ట్ విలేజ్ ప్రజల్ని పట్టించుకోవాలన్న. విలేజ్ లో ఏం చేసిందంటే పదిహేను నుంచి పద్నాలుగు మందిని, పదిహేను పద్నాలుగు అన్న ఈ సంఖ్యల ఒక టీంని ఏర్పరచుకొని వీళ్ళు చెప్పింది మాత్రమే నమ్మిళ్ళు వింటున్నా.
ఆ, ఆ, ఊర ఊర
బాకీ ప్రజలని ఇప్పుడు తొల్లికొండ కాన్స్టి తొల్లికొండ కాన్స్టిట్యున్సీలా మినిమం త్రీ థౌజండ్ ఓటర్స్ ఉంటారు.
ఆ,
మండల జకనపిల్ల తొర్లికొండ విలేజ్ పెద్ద విలేజ్, త్రీ థౌజండ్ ఉంటారు.
ఉమ్, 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 ఉమ్.
నేను ఆల్రెడీ నేను మన ప్రజెంట్ ఉన్న ఎమ్మెల్యేకు నేను ఒక సిక్స్ మంత్ బ్యాక్ అంటే ఎలక్షన్ కంటే సిక్స్ మంత్ బ్యాక్ నేను ఆల్రెడీ ఒక మెసేజ్ మెసేజ్ పెట్టినా, అన్న ఇప్పుడున్న మన తొల్లికొండ విలేజ్ లో త్రీ థౌజండ్ ఓట్స్ ఉన్నాయి, మనకు నాలుగు మూడు వందల యాభై నుంచి నాలుగు వందల ఓట్లు పడాయంట ఒక మెసేజ్ పెట్టిన.
ఆ, ఉమ్, ఆ,
ఆ మెసేజ్ పెట్టిన సారాంశం తెలుసుకున్నందుకు వాళ్ళు నన్ను పిలిచి నాకు టైం ఇవ్వకుండా ఎంత పడ్డది తెలుసా అన్న, ఐదు వందల ఓట్లు పడ్డాయి.
ఆ.
ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ ఓట్స్ వచ్చినాయి.
<laughs>
నేను నా సర్వే ఒక వంద ఎక్క తక్కువ కావచ్చు. అంత లోపట్ల మా అమ్మకు సిక్ అయ్యి పెరలైసిస్ వచ్చి చనిపోయింది అన్న. అదే ఇష్యూలు ఉన్నా నేను.
అయ్యయ్యో. ఉమ్, ఉమ్.
నేను మంచి కార్యకర్తను టీఆర్ఎస్ కు. ఎందుకంటే అన్న పార్టీకి అభిమానం వేరుంటది కానీ ఎంతసేపు మహిపాలని ఎందుకు టార్గెట్ చేస్తున్నారు, తనది ఏం పార్టీ అన్న నాకు ఇప్పటికి నీ పార్టీ తెలియదే తిరగ
నేను ఏ పార్టీ జాయిన్ కాలే కదా. నేను ఏ పార్టీలో జాయిన్ అయినా.
అదే ఓ చూసి raithu bandhu వల్లేదు నువ్వు ఓటేయమన్నవాట అంట. అంటే రేపు చెప్తావు త్రీ ఫేజ్ కరెంట్ ఉంటుంది తొల్లికొండలు అందరూ, లేకుంటే సిద్దిపేట వాళ్ళు మహబూబ్ నగర్ వాళ్ళు మీ కాన్షియస్ త్రీ ఫేజ్ కరెంట్ పట్టుకోమంటే పట్టుకుంటారు అన్న.
అయితే కాదన్నా, హైలైట్ ఏంటంటే అడగడం తప్పులేదు కానీ ఎమ్మెల్యేలను అడగకుండా ఇప్పుడు ఓటేసినావు, నెల జీతం ఇస్తున్నాం, పోనీ నాకు నెల నెల ఏమన్నా జీతం అన్నా పంపిస్తురా?
ఎందుకు అన్న అన్న నువ్వు ఎంచుకున్న విధానం కరెక్ట్, ప్రశ్నించినావు. ప్రశ్నించినప్పుడు ప్రశ్నించినోడు ఎంబటి ఉండక నువ్వు చెప్తే నీ పార్టీకి నువ్వు వకాలతో పంతే పార్టీ ఎందుకు ఓడిపోయింది ప్రశ్నించు కదా. నీ ఎమ్మెల్యే నీకు, మా ఎమ్మెల్యే మాకు, ప్రజల్ని పట్టించుకోక మైనస్ అయినా ఓటమిది.
అదే మీ బంగారం మంచిదైతే వండి కొడిపోతుండే.
ఆ బల బంగారం మంచిది, మందిని ఇంటికి తిరుగుతాము మనం.
అంతే కదా.
కానీ ఒకటే భయపాలన్న ట్రోలింగ్ అన్న నేను చూస్తున్నా ఒక రెండు నెలలు ఆయనే. నేను అమ్మ చనిపో అమ్మ చనిపోయింది నీకు కాల్ చేస్తా అంటున్నా, నాకు టైం కుదురుతలేదు, కానీ నిన్ను దూషించే అవసరం ఏముంది నీకు, నీకు ఎటువంటి సంబంధం లేదు.
అవును.
ఇప్పుడు నేను చెప్తా మొత్తం టీఆర్ఎస్ గేమ్ అంట, ఏకుంటే ఏస్తే ఆ టీఆర్ఎస్ వాళ్ళు పని చేయకుండా నాదా తప్ప అన్న.
ఉమ్.
మనము ఎన్నికబడ్డాము, ఎమ్మెల్యేని ప్రశ్నించాలా, మనకేం పనులు కావాలా, సర్పంచ్ని ప్రశ్నించాలా, సర్పంచ్ తీసుకుపోవాలా. సరే ప్రకా పొద్దుగా లేచింది అది మైపాలన్నా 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 ఏంది అది అన్న
అయితే ఏం చేస్తున్నారంటే స- కొందరు బీఆర్ఎస్ లో సోషల్ మీడియా వాళ్ళు ఉంటారు కదా, వీళ్ళు ఏం చేసిరంటే నా మీద కక్ష కట్టి కోపం పెంచుకొని అందరికి ఫార్వర్డ్ చేసి నాకు ఆ, అసలు టైం లేకుండా కంటిన్యూగా చేయాలంటే వీళ్ళు ఎట్లుంటదంటే వీళ్ళది ఫోన్ కట్ చేస్తే కనీసం మెసేజ్ పెట్టరు, నేను పలానా సో అండ్ సో అని బెటర్ ఏం బెటర్ కంటిన్యూగా డెబ్బై సార్లు ఎనభై సార్లు కూడా, అంటే ఒక రెండు మూడు నిమిషాలలో డెబ్బై సార్లు చేసేటోళ్ళు కూడా ఉన్నారు.
అన్న అన్న అన్న
కట్ చేసినప్పుడల్లా చేస్తారు. కట్ చేసిన
నీకు నీకు మెసేజ్ పెట్టినా నేను నేను మెసేజ్ పెట్టినాక అన్న నేను షిరిడీలో ఉన్నా ముస్లిం అయి వింటున్నా.
ఉమ్. ఆ, ఆ.
నేను ఎందుకు నేను ఎందుకు కాల్ చేసిన అంటే నీకు ఎటువంటి తెలియదు అంటే నువ్వు చెప్తే ఒక రాష్ట్రము మొత్తం డిసైడ్ అవుతా అంటే ట్రోలింగ్ చేయమనన్నా, ట్రోలింగ్ చేయమను, అది టిఆర్ఎస్ అయినా కాంగ్రెస్ అయినా ఎవరైనా అన్న మహిపాలన్న చెప్తేనే మొత్తం జరుగుతా అంటే ట్రోలింగ్ చేద్దాం దాని గురించి
<laughs> ఆ! అవునండి. ఇప్పుడు అట్లా అంటే ఇప్పుడు are RS కాదా కాదన్న ఇప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కూడా బీఆర్ఎస్ కోటేయకండి అని చెప్పిండా లేదా?
అన్న.
మరి
అన్న నీకు నీకు నేను ఇప్పుడు నేను సలావుద్దీన్ చెప్తున్నా, నా పేరు సలావుద్దీన్.
హ్మ్.
నేను చెప్పిన ఏమైందంటే యాక్చువల్ గా kcr అంటే ఎవ్వరు ఇక్కడ లోకల్లా వ్యతిరేకించలే అన్న.
ఆ! ఆ! ఆ!
నేను ఫ్యాక్ట్ చెప్తున్నా నీకు.
అదే. అదే.
కొన్ని మంచి చెడు జరగచ్చు, విద్యార్థులలో జాబులు రాకపోవచ్చు, అది మీ వరకే ఉన్నది. కానీ విలేజ్లో నష్టమైంది వాళ్ళకి తెలుసా నీకు?
హ్మ్.
టిఆర్ఎస్ పార్టీ ఓటమి కారణం విలేజ్లే.
హ్మ్. హ్మ్.
అక్కడ ఏం జరిగిందంటే ఎమ్మెల్యేలు ఎవరైతే ప్రతి ఊరికి పది మంది పద్నాలుగు మందిని పట్టుకుని ఊగుసలు ఆడిల్లో అట్లా నష్టపోయిల్లన్న.
అదే. అదే. మళ్ళీ పది పద్నాలుగు మంది కూడా ప్రజలతోని మమేకంగా లే రౌడీయిజం, బెదిరించడము, అడ్డొచ్చినోడిని తన్నడము, కొట్టడము.
అంతే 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 అంటే యాక్చువల్ అన్న మా ఊళ్ళో కూడా చిన్న సిమ్టమ్ చెప్తా.
హ్మ్.
మా ఊళ్ళో కూడా యాక్చువల్ ఆ పది పద్నాలుగు మందిని పట్టుకోకుండా అన్న రెండు వేల ఓట్లు పోలు గల బీజేపీ.
హ్మ్. హ్మ్.
అసలు బీజేపీకి ఒక వంద వాడే అన్నామన్న మా ఊళ్ళే సెకండ్ ప్లేస్ అదే కాంగ్రెస్ తర్వాత.
ఆ! వామ్మో! అవును. థర్డ్ ప్లేస్ వచ్చిందా బీఆర్ఎస్‌కు?
టిఆర్ఎస్ థర్డ్ ప్లేస్ వచ్చింది, అది కూడా బాజిరెడ్డి గోవర్ధన్ అన్న. నేను ఒక నేను అన్న నిజం చెప్తున్నా, ఇప్పటికి కూడా ఇలా బాధపడుతున్నా.
హ్మ్.
తన ఆ ఆ తరుణం ఎందుకు వచ్చిందంటే వీళ్ళు ఇప్పుడు ఒక మనిషి అన్న ఒక మాట చెప్తే వినాల.
అవును.
మనం ఇలా ఉన్నామంటే మైపాల్ అన్న మైపాల్ అన్న ఇప్పుడు మన యూనివర్సిటీలు ఉన్నట్టే మైపాలన్న స్టాండర్డ్ ఏది, మై మైపాలన్న ప్లస్లు మైనస్లు గుర్తించాలా. ఒక కార్య ఒక ఫ్రెండ్ అయితే కార్యకర్త అయితే అన్న ఇది మన మైనస్లు ఇవి సరిదిద్దుకుంటే మన ప్లస్లకు వస్తాం.
హ్మ్.
వింటున్నా అన్న?
వింటున్నా అన్న. ఇంకోటి నువ్వు చెప్పినట్టే నేను చెప్పినా. నేను చెప్పినా అయ్యా దళిత బంధు పది లక్షలకు ఒకళ్ళకి ఇస్తే మిగతోళ్ళ పరిస్థితి ఏంది? మిగతోళ్ళందరూ పన్నులు కట్టట్లేదా? పేదోళ్ళందరికీ ఇయ్యాలి ఇస్తే అనేది అడిగినాం. అన్నప్పుడు నువ్వు ను- నువ్వు లక్ష లక్ష ఇచ్చినా అందరికి ఇచ్చినా అయిపోతుంది కదా.
తప్పేం లేదన్న, అన్న తప్పేం లేదు అన్న. దుబ్బాకల మాకు కరెంట్ ఉన్నది, మాకు నీళ్ళు వస్తలేవు, raithu bandhu వస్తలేవు. raithu bandhu revanth reddy కి ఏమన్నా నువ్వు పక్క పుండి పోయి కూకుండి నువ్వు నువ్వు ఫైనాన్స్ మినిస్టర్ అయితే నేను ఇలా మైపాలనలో ఊరేందో మీ అమ్మ దగ్గరికి వస్తుంటే, అమ్మ ఇగో ఇట్లా అన్న అందరు కాళ్ళు మొక్కిపిచ్చి ఓటైపిచ్చిండు, మనకు పైసలు ఇత్తలేడు, గిట్ల గొల్లలు మీరు గొల్లులు గొల్లులు ఒక్కటే గిట్టెడి చేస్తున్నారట, నేను తొలి కూడా గొల్లులో తీసుకున్నట్టుండే ఒక వంద కుటుంబాన్ని.
మరి అవును మరి పదవి పదవి కూడా తీసుకోలే కదా ఇంకా.
అవునన్నా? అదే ఏమన్నా అదే కామన్ సెన్స్ ఉండాలా అసలు. తను ఏం చేస్తున్నాడు, తను ఎంత చదువుకున్నాడు, తన ఉన్నది ఏంది, మన ఓళ్ళం ప్రశ్నించాలా? తను చేసిండు అంటే ఇప్పుడు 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 ఇలా గెలుపొందిన ఇప్పుడు నువ్వు అన్న ఇప్పుడు ఏమైంది తెలుసా? నువ్వు కేసీఆర్ గారు నీ అంత లెక్క అయిపోయింది.
ఉమ్, ఉమ్.
ఇక నేను వాళ్ళకి చెప్తే వాళ్ళకి గెలిచినంత అది అయిపోతుంది నా తెలంగాణలో.
<laughs>
అది చాలా తప్పది. ఎందుకంటే అన్న నీకు ఎటువంటి నీకు ఎటువంటి సంబంధం లేదే.
అన్నా ఇప్పుడు నేను అక్కడ జరుగుతున్నాయి చెప్పిన, ఒకవేళ మనం చెప్పినయి వాళ్ళు వింటే వాళ్ళకి ఇంకా పది సీట్లు ఎక్కువ వచ్చేది వింటే.
రావు
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ raithu bandhu ఐదారు ఎకరాల కట్ చేయు, భూమి లేని వాళ్ళకు వాళ్ళకి ఏదైనా హాస్పిటల్ డెవలప్ చేసి ఫ్రీగా స్కానింగ్లు, ఎక్స్రేలు పెట్టు, ఇంజక్షన్లు, టాబ్లెట్లు, డాక్టర్లు, నర్సులను మంచిగా చెయ్యు అని చెప్పిన. అది చేసి ఉంటే ఇలా ఆ పేదోళ్ళు కూడా ఖుషిగా ఉండి పేదోళ్ళు ఓట్లు వేస్తుండే అన్ని మంచిగా ఉండు కదా ఎగ్జాంపుల్.
అన్న. ఇప్పుడు ఒక రెండో విషయం చెప్దామే.
ఉమ్,
ఇప్పుడు మన revanth reddy మనం ఇష్యూ చేస్తున్నాం, చలో ఏదో ఇప్పుడు నేను టీఆర్ఎస్ ప్యూర్ టీఆర్ఎస్ kcr అనేది నాకు బాధ ఉన్నది అన్న.
ఉమ్, ఉమ్.
నా kcr అనేది బాధ ఉన్నది. ఇప్పుడు నేను ముస్లిం తరపు నుంచి మాట్లాడితే పన్నెండు రిజర్వేషన్ ఏమొచ్చింది అంటారు. మనకి ఏ ముస్లింలు కూడా నన్ను క్వశ్చన్ చేస్తారే లీడర్ గా, నువ్వేం చేసినావురా అంటే అంటారు.
అవును అన్న, ఒక ఒక స- ఒక సభలో కూడా అడిగితే నా-
ఇటు నాన్న అన్న ఆ నాకు తెలుసా ఆ ఇష్యూ తెలుసా అన్న?
నాకంటే ఎక్కువ తెలుసా నీకు అన్నానులే.
అన్నాడు నిన్న. అయితే కొన్ని ఇష్యూల్లో మనం కొన్ని చలో మనము మేఘత్తంగానే మాటలు మనకు తెలంగాణ సంస్కృతి ఏంటంటే ఒక మాట పడ్డా కూడా చలో పోనీ మనోళ్ళు బాస్తారు అన్నట్టు ఉంటది.
అవునవును బియ్య
కానీ కానీ నీకు ఎటువంటి సంబంధం లేదు, నీకు ఈ చేత్తన్నోళ్ళని మనం ప్రశ్నించలేని లాయకుల మనం ఉన్నాము. మనం ఇప్పుడు ఇప్పుడు revanth reddy టైం ఇవ్వాలద్దా అన్న అన్న నువ్వే చెప్పే
ఏ ఎవరైనా ఇయ్యాలన్నా ఇప్పుడు.
అన్న. నాకు నాకు ఇవన్నీ తెలియదు. ఇప్పుడు revanth reddy revanth reddy అంటున్నావు అన్న.
ఉమ్,
నీకు ఒక చిన్న విషయం చెప్తా. revanth reddy ఒక మామూలు కార్యకర్త నుంచి వచ్చి
ఉమ్, అవును
ఆయన గొప్ప విషయం ఏంటంటే ఒక ముఖ్యమంత్రి అండి, అసలు కార్యకర్త లేరు.
అవును మరి అందరూ ఆయన ఇన్స్పిరేషన్ గా తీసుకొని కావాలా పెద్ద పొజిషన్లకు పోవాలా.
నేను హెచ్ వాళ్ళకి చెప్తున్నా, నాకు పార్టీ పరంగా నాకు ఆ revanth reddy నాకు నచ్చకున్నా ఒక ఒక పొలిటికల్ గా చాలా కష్టపడి ఆయన సీఎం అయిండు.
అవునండి. ఇప్పుడు ఎటువంటి ఇప్పుడు ఫాదర్ గాని, గ్రాండ్ ఫాదర్ గాని ఎవరు లేరు. ఇప్పుడు కేటీఆర్ కన్నా ఆళ్ళ నాన్న అన్ని తీసుకొచ్చి పంచభక్ష
వాళ్ళకు కుండ రెండు ఉన్నోళ్ళ వేట మాటనే మేము తిరిగిన మన్ననే, నేను ఆవిడ తప్పు పడతలేను. కానీ
ఆ! చెప్తున్నా ఇప్పుడు కాదు. ఇప్పుడు revanth reddy పడ్డంత కష్టం కేటీఆర్ అయితే పడలేదు కదా అంటున్నా రాజకీయంగా.
పల్లె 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 వాళ్ళకేంది అన్న అన్న కేటీఆర్ అంటే ఇప్పుడు మా కవిత కన్నా వాళ్ళ నాకు వాళ్ళు పానం అన్న. నేను ఇలా మాట్లాడితే ఎందుకు మాట్లాడుతున్నా, షిరిడీలో నీకు ఎందుకు కాల్ చేసిన, కాల్ మిస్ మెసేజ్ పెట్టి పెట్టినా రేపు ఇది మొత్తం వైరల్ కావాలా.
ఆ! ఓకే.
యాక్చువల్గా ఏమైందంటే పార్టీ పరంగా మనం ఇప్పుడు నీ ఇప్పటికి నేను టీఆర్ఎస్ అన్నా,
ఇప్పటికి టీఆర్ఎస్సా? ఓకే.
కానీ మనం కొంత టైం ఇద్దాం, కొంత చూద్దాం.
అది.
వింటున్నా
అదే అన్న చెప్పిన దాంట్లో ఒక అరవై డెబ్బై శా డెబ్బై శాతం చేసినా ఏం కాదు కదా!
భయపాలన్నా మనం ఏం మనం ఏం కోరుకుంటామే, మనకు లబ్ధి కోరుకుంటాం.
హ్మ్.
ప్రజలు దేని తెలుసా, లాభం కావాలి అంతే.
హ్మ్. అదే. అదే.
ఇవాళ నేను షిరిడికి వస్తే అన్న హాఫ్ టికెట్ ఉన్నది మహిళలకు.
అవునా?
నేను నేను ప్రామిస్ చెప్తున్నా, ఇలా డేట్ వేసుకో, ఇలా షిరిడి వచ్చిన మహిళలకు అందరికి హాఫ్ టికెట్ ఉన్నది, హాఫ్ టికెట్ తీసుకుంటున్నారు ఆడ.
హుహు. హ్మ్. హుహుహు.
షిరిడికి వచ్చేట లోపల మేమంతా ఫుల్ ఇచ్చినాం. మేము ఏది మన నాగర్సూల్ నుంచి షిరిడికి రావాలంటే డెబ్బై ఐదు రూపాయలు మాకు, మొగోళ్ళకు డెబ్బై రూపాయలు, ఆడోళ్ళకు థర్టీ ఫైవ్.
హ్మ్. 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 హ్మ్.
నేనేమన్నా మా revanth reddy ఇచ్చిండు చలో ఫ్రీ అంటారు, కైకు భయ్య మారలేనా కర్ణాటక అన్నాడు. అది చలో అదో చిన్న విషయం అది, కానీ ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంటే ఉన్నది ఇక్కడ.
అవును. ఉందా? ఓకే.
కానీ అన్న ఎక్కడ కూడా
హ్మ్.
పార్టీ డెవలప్మెంట్ వ్యతిరేకత ఇవన్నీ ఏం లేవు మహారాష్ట్రలో అన్న.
హుహుహు.
మన దగ్గర ఏమైతుంది తెలుసా, ఈ సోషల్ మీడియా నాశనం చేస్తుంది మొత్తం.
హ్మ్. <chuckles> అంతేనా?
నువ్వేం కానీ అన్న నా బాధ అయితే టీఆర్ఎస్ ఓడిపోయింది, నేను బాధపడ్డా చేసిన అన్న.
ఆ! ఆ! ఆ!
నాకు చాలా వ్యక్తిగతంగా kcr అంటే చాలా ఇష్టమే.
అంత ఇష్టమానా?
అంత ఇష్టం అంటే ఏం తెలుసా, నాకు తొల్లికొండలో బాప అంటే కేసీఆరే, నేను అంత అభిమాని, నేను బయటకు రాలే.
హ్మ్.
రే మీ బాబు ఇలా ఓడిపీకిండంట అన్న. నీకు ఒక విషయం చెప్పాలా, kcr ఓడిపోతే నన్ను టార్గెట్ చేసినంత మా ఊళ్ళో ఓళ్ళని టార్గెట్ చేయాలి.
హ్మ్. హ్మ్. ఆహాహా! అయ్యో! నువ్వు బాగా ఇష్టపడతావు. బాగా కొన్ని నోట్లు కూడా వంద, రెండు వందల లోపలేసేయొచ్చు.
ఎందుకంటే అన్న నీ kcr అంటే ఒక సీఎం మీకు నాకు తండ్రితో సమానం.
హ్మ్.
కానీ నేను అన్ని తండ్రితో సమానం, నా ఇల్లు మంచిది మంచి చెడ్డ అంటాను నేను నీకు అన్న.
ఆ! ఆ!
కానీ నిన్ను టార్గెట్ చేసి నాకు నచ్చలే.
ఆ!
revanth reddy కి టైం ఇద్దాం, సార్లే దోసాలు ఇద్దామా అన్న. ఇప్పుడు ఒక పెద్ద ప్రాజెక్టు కడతామే, ఇప్పుడు పోలవరం ప్రాజెక్టు ఇప్పటికైతే లేదు అన్న.
ఆ! అవును. అవును.
మనకి ఏం సొంపు, కొంత టైం ఇయ్యాలి కదా. ఇప్పుడు పాపం ఆయన ఆయన ఆయనకు చేసే టైం ఇద్దాం చేద్దాం. ఈ ఈ పార్టీల పార్టీలా ఉన్నోళ్ళ కంటే ఎక్క ఈ బయట వాళ్ళకి ఎక్క అయిపోయింది.
ఎక్కువైంది కాదు. ఇప్పుడు మిగులు బడ్జెట్ ఉన్నప్పుడు ఎట్లా ఉంటది? లోటు బడ్జెట్ ఇప్పుడు అప్పులతోనున్నప్పుడు పోనీ నిజంగానే కరప్షన్ చేస్తే, ఇగో పలానా దగ్గర కరప్షన్ చేసిరని మనం ఎంతైనా ఏయొచ్చు. ఏం తప్పులేదనొచ్చు.
భయపాలన్నా నేను ఏం క్రియేట్ చేసి చెప్పాలా తెలంగాణలో kcr ఉండి ఇస్తుండే అని మను.
హ్మ్. హ్మ్. <laughs> అదే. అదే.
ఇప్పుడు ఎట్లయిపోయింది, నేను అన్న మాట నీకు సిమ్టమ్ చిన్న మాటలు అర్థం కాల.
అవును. ఇప్పుడాయనుంటే ఇప్పుడు ఆరు లక్షల కోట్లో ఐదో ఎంతనో ఉంటే ఇంకో పదివేల కోట్లు తీసుకొచ్చి పడేసేది అందరి అకౌంట్‌లల్ల.
ఆ అయితే revanth reddy ఏం చేసిండు అన్న, ఫోర్త్ ఫోర్త్ డేట్ లోపల అందరు ప్రభుత్వ ఉద్యోగులకు సాలరీ వంచిండు.
అంతే కదా! హ్మ్. అవును.
ఇది వాళ్ళని ఐడెంటిఫై చేసిల్లా
వాళ్ళేమో ఇన్‌స్టాల్‌మెంట్‌లు కట్టుకోవాలా, మేము పేదోళ్ళం ఎస్సీ, ఎస్టీ, బీసీ‌లం మాకు అది జాబ్‌లో డబ్బులొస్తే గాని మాకు గాని వాళ్ళ బాధ.
వాళ్ళ బాధ అన్న నేను చెప్తున్నా, కానీ తీస్మార్కండి revanth reddy.
ఇగ హ్మ్. అంతేనా?
ఎందుకు ఎందుకు తీస్మార్కనంటే నేను చెప్తున్నానా, పార్టీని అడాప్ట్ చేసుడు ఏంది, ప్రచారం ఏంది, సీఎం గా మొత్తం లేపేసుడు ఏంది అని పదేళ్ళ అన్నా నీకు ఎంత మాకు అడ్వాంటేజ్ ఉండే తెలుసా.
ఆ! ఆ!
యాక్చువల్ గా మేము ఒక రేంజ్ లో మేము చెప్పుకోవాలి, మా మిస్కమ్యూనికేషన్ ఏమేం చెప్పాలన్నా
హ్మ్. హ్మ్.
పల్లెల్లా ఏ ఇప్పటికి ఇప్పటికి కూడా చెప్తున్నా నాకు ఇప్పటికి కూడా T R S hundred percent next సారి కూడా గెలుస్తుంది.
హ్మ్.
ఎందుకు చెప్పాలా, పల్లెలు బాగుపడితేనే ప్రగతి ఉంటది సిటీలలో, పట్టణాలలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
పల్లెల్ని ఈ ఎమ్మె ఈ ఎమ్మెల్యేలను నమ్మిళ్ళు సీఎం kcr ఇక్కడ మొత్తం నాశనం అయింది. నేను నేను చెప్తున్నా కన్నా పల్లెలు అసలు ఇప్పుడు ఎమ్మెల్యే అంటే ఇప్పటికి కూడా అన్న నువ్వు నీకు నిజామాబాద్ డిస్ట్రిక్ట్ పర్యటిస్తే ఎప్పుడన్నా నా నెంబర్ తీసుకో, సలవుద్దీన్ నేను వచ్చినంటే నీకు తొలికొండ విజిట్ చేపిస్తా.
హ్మ్. హ్మ్.
మా ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్ కదా, లా అంటే అక్కడ మా ఊరు దత్త తీసుకున్నాడే తన మా దరిద్రంకు తను ఒక్క డెవలప్మెంట్ చేయలే.
హ్మ్. హుహుహు. హుహు. <chuckles>
ఇక పార్టీలో నానుకోను పూసుకోను చేసుకొని మనం మనం ఒకటి ఎంతో నడిపించినాం కన్నా అది revanth reddy ఊపు వచ్చిందా, తట్టుకోలేదు తట్టుకోలేదన్న, ఏ విలేజ్ తట్టుకోలే.
హ్మ్. అయి అంటే వాళ్ళ ఊపు కంటే కూడా ఈ ఎమ్మెల్యేలు బాగా దౌర్జన్యం అంటే అందరూ దాదాపు ఇప్పుడు ఒక వీళ్ళ మీద వ్యతిరేకత విపరీతమైన వ్యతిరేకత ఎటో ఒక వైపు వెళ్ళాలి కాబట్టి గాలి అటు పోయిందని నేను అనుకుంటున్నా.
అయితే అయితే మైపాలన్న ఇళ్ళ కూడా మా ఊరికి ఒక గొప్ప విషయం జరిగింది.
హ్మ్. హ్మ్.
మా ఊళ్ళే ఇప్పుడు రెడ్డి సామాజిక వర్గం అంటే కాపులు గురడేళ్ళు ఉంటారు కదా, గురడి కాపులు, రెండు సామాజిక వర్గంలో ఉన్నానన్న.
హ్మ్. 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 హ్మ్.
చిన్నతనం నుంచి మేము మంచి మాటనే మళ్ళా.
అదే. అదే.
అయితే దరిద్రంకి ఏమైందంటే రెండు సంఘాలైనాయి మా ఇష్యూకు.
హ్మ్.
ఊళ్ళే పెద్ద విలేజ్ మాది, మన చక్రంపల్లి కంటే పెద్దది.
అదే. అదే. ఆ!
అయితే దరిద్రానికి ఏమైంది చెప్పాలన్నా,
హ్మ్.
వాళ్ళు ఏదైతే మా టిఆర్ఎస్ తో ఉన్నారో చిన్నోళ్ళు ఎమ్మెల్యేని మిస్బిహేవియర్ చేపించిండ్రు మొత్తం.
హ్మ్. <chuckles> అంతేనా? ఇట్లా గెలుతున్నామన్నారేమో.
ఆ మొత్తం చేపించి ఒకటి చిన్నది రోడ్డు పంచాయతీ పెట్టిల్లు.
ఆ! ఆ!
రెండు సంఘాల రెండు సంఘాలు పక్క పక్క ఉంటుంటే ఒక రోడ్డు పంచాయతీ.
ఆ!
అయితే హెచ్వెల్ తనని పాపం ఇన్వాల్వ్ చేయొద్దు బాజిరెడ్డి గోవర్ధన్ నన్ను.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఇద్దరి మధ్యలో ఇన్వాల్వ్ అయ్యి రాజకీయం
అదే. అదే.
ఊరంతా ఒకటి కాంగ్రెస్ అయిందే,
ఆ!
ఒక విలేజ్ మొత్తం కాంగ్రెస్ అయింది.
ఆ! ఎందుకు అట్లా అంటున్నా?
ఇప్పుడు ఒక అలా చిన్న కాటిపల్లి సంఘం అంటూ రెండు కాటిపల్లి సంఘాలు ఉన్నాయి మాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పెద్ద కాటిపల్లి సంఘం ఉన్నది మెజారిటీ బాగా, చిన్నోళ్ళది మొత్తం టిఆర్ఎస్.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు రాజకీయ నాయకులు ఉన్నారు.
హ్మ్.
అయితే దరిద్రం ఏమైందన్న,
హ్మ్.
వీళ్ళు బాజిరెడ్డి గోవర్ధన్ అన్నకు ఇది ఇది ఇష్యూ చెప్పిండు, తను అదే పట్టుకున్నాడు. యాక్చువల్ గా వీళ్ళు మంచోళ్ళు వాళ్ళు మంచోళ్ళు తప్పు పట్ట.
అదే.
ఇది కుల బహిష్కరణ, ఆడ ఐదు కులాలకు సంబంధించిన రోడ్ అది.
ఆ! ఆ!
అంటే ఓళ్ళకు ఉంటే కానీ ఇట్లా కొట్టాలి లెక్క.
అవునవునవును.
అయితే తీర మొత్తం తీర ఇన్ఫ్లుయెన్స్ వాడుకుంటా రాళ్ళు పెట్టుడు, అడ్డం పెట్టుడు చేసుడు, ఊళ్ళో బీభత్సకరమైన ఇష్యూ చేసి దీని చిన్న విషయం అది.
<chuckles>
నువ్వు రేపు ప్రొద్దున అత్తిమంటే సలావుద్దీన్కి ఇది ఏం చెప్తున్నావు నవ్వుతావు నువ్వు. ఇప్పుడు ఇప్పుడు నైనా చూడన్నా ఆ నగాల.
<chuckles> అవునవును. అదే.
ఇటీవల ఏమైందంటే ఒక వన్ వీక్ బ్యాక్ ఎలక్షన్లలో అన్న అత్తడుగా బాజిరెడ్డి గోవర్ధన్ డ్రాన్ Welcome చేయించినామే.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళ మనిషిని టార్గెట్ చేసి మాట్లాడిండు అనిపించిండు ఆయన, అది మిస్కమ్యూనికేషన్ అయింది.
హ్మ్. హ్మ్. హుహుహుహు.
తొల్లికొండలు ఏమైందంటే అబ్బా వీళ్ళకేత్తిమంటే మనకు అడిసి అయిపోయినట్టు అయిపోయింది అన్న.
హ్మ్.
మినిమం అంటే లెవెన్ ఫిఫ్టీ ట్వెల్వ్ హండ్రెడ్ కావాల బాజిరెడ్డి గోవర్ధన్.
హ్మ్. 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 హ్మ్.
ఫైవ్ ఫిఫ్టీలో అయిపోయింది అది. నేను చెప్పిన హండ్రెడ్ డిస్టెన్స్లో అయిపోయింది అన్న.
మీరు మొత్తం గ్రౌండ్ రిపోర్ట్ అంతా చెప్పిర్రు ఫస్టే.
అన్న గ్రౌండ్ రిపోర్ట్ ఏంటంటే యాక్చువల్గా వీళ్ళది వీళ్ళు ఎట్లా చేసిళ్ళంటే మనం ముందు మన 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 తెలంగాణలో మనం చిన్న ఉన్నప్పుడు పోలీస్ పటేళ్ళు ఉంటుండే, పటేళ్ళు కాపోళ్ళు, కాపోళ్ళు కాదు అప్పుడు, కాపోళ్ళు అసలు లేదు కానీ పటేళ్ళు అంటుండే.
హ్మ్. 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 అవునవును.
పటేళ్ళు ఏం చేస్తారు, రే ఏం చేస్తున్నారు అన్నట్టు చేసిలే ఈ మధ్య ఈ ఎలక్షన్ అంది ఈ రాజకీయం అంతా.
అదే కొంత బెదిరింపులకు, బ్లాక్ మెయిలింగ్‌కు పాల్పడడం, ఇది రాకపోతే అది అంటే కొంచెం ఆ!
కాదు, ఏం ఏమున్నదన్న మీ ఒక ఊళ్ళే మనం ఎంత మెజార్టీకి మనం ఎంత మొత్తం సర్వీస్ చేస్తున్నాం. ఒక అన్న కాన్స్టి నాకు ఇప్పటికి కూడా అర్థం కాదన్న.
హ్మ్.
ఎమ్మెల్యే ఐదేళ్ళు పనిచేయాల, పార్టీ ఉండని ఉండకపోయినా ఆయన ఆయన పొజిషన్లు ఉంటే మాత్రం గ్రేటేగా అన్న.
హ్మ్. హ్మ్. అంతే.
కానీ ఆయన పోస్టులు కాపాడుకోకుండా గిదే నమ్ముడేంది నాకు అర్థం కాదు. నాకు ఇదే లాజిక్ అర్థమవుతుంది అన్న. ఇప్పుడు యాక్చువల్ గా నేను టీఆర్ఎస్ మీరు కాంగ్రెస్ అన్న, మన మన దొడ్డు మాట పట్టుకుందాం పబ్లిక్ లెక్క.
హ్మ్. అవునవును.
అరే మీరు నువ్వు కాంగ్రెస్ గెలిచి నేను టీఆర్ఎస్ లో గెలిచి నా నా సీట్ అయితే కాపాడుకోవాలా దాన్న.
అంటే కాపాడుకోవాలి, ప్రేమతోని గెలవాల ప్రజలను.
ఇప్పుడు నేను సీటు కాపాడుకోవాలంటే ప్రేమతో గెలాలాడా.
హ్మ్.
యాక్చువల్ గా పబ్లిక్ ఓటు ఎందుకు వేస్తారన్న ప్రేమతో ఎత్తారు, వెయ్యి రెండు వేలకి ఇయ్యలే
అది అదే నేను ఎలక్షన్‌లో చూసిందేందంటే బీఆర్ఎస్‌లు దాదాపు నైంటీ పర్సెంట్ ప్రేమ కంటే కొంత బ్లాక్ మెయిలింగ్ ఆను ఎక్కువ నమ్మినట్టు నాకనిపించింది. అంటే మీకు
అన్న. అన్న బాజిరెడ్డి కాన్స్టిట్యున్సీలా, మా నిజామాబాద్ డిస్ట్రిక్ట్ కాన్స్టిట్యున్సీలా అవన్నీ డబ్బులు పంచలే, ఏం పంచలే, ఇక్కడ డబ్బులు పంచలే అన్న.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ ఓటమి ఒప్పుకున్నట్టు చేసిల్లే క్యాండిడేట్లు మొత్తం.
<laughs>
నాకు అదే బాధ, ఎందుకంటే తనను ఎంతో ఇష్టపడే మనిషినన్నా నేను. జగన్ నాకు చాలా మిత్రుడు నేను, మైపాలన్నా.
హ్మ్. ఆ! ఆ!
కానీ నాకు కొద్ది కూడా ఏమైపోయిందంటే ఇంట్లో వాళ్ళైతే ప్రతి విలేజ్ లో కొద్దిగా క్యాష్ పట్టు ఉంటారు చూడన్న, వింటున్నా, కొద్దిగా డబ్బు ఉండి మంచిగా కులం పెద్దగా మన పలుకుబడి ఉంటుంది చూడు,
హ్మ్. హ్మ్. వింటున్నాను. అవును.
వాళ్ళనే ఎమ్మెల్యే నమ్మిల్లన్న,
హ్మ్. హ్మ్. వాళ్ళు మరి
వాళ్ళతోటే మొత్తం ట్రావెలింగ్ చేసి ఇప్పటిదాకా.
అంటే అందరు ఇగ సామాన్య కార్యకర్తలను కూడా పెద్దగా పట్టించుకోలేదేమో.
అయ్యో ఇప్పుడు వీళ్ళు ఇప్పుడు ఇద్దరు నేను ఏం చెప్పిన తొల్లికొండ ఇష్యూ ఏంది, నీ ఇప్పుడు ఈ తొల్లికొండ నోటెడ్ చేసుకున్నాకడ చిన్న ఇష్యూ మీదనే రెండు వేల ఓట్లు కోల్పోయినామే
హ్మ్. ఆహా! రెండు వేల ఓట్లంటే చాలా పెద్దది. ఆ!
అన్నా. ఒక లాభం అంటే కాంగ్రెస్ కు ఐదు వందలు పడ్డా, బీజేపీకి వంద రెండు వందలు పడద్దు మా ఊళ్ళే.
హ్మ్.
చలో రెండు వేల పడ్డా మొత్తం ఐదు వందల వాళ్ళకు రెండు వేలు మాకే ఉండాల.
హ్మ్.
అవునన్నా, మనకు షాది ముబారక్ వచ్చే, బీసీకా బీసీ వచ్చే, దళిత బంధు అసలు ఇయ్యాలి.
ఆ! అంతే. అంతే. అంతే.
దళిత బంధు మొత్తం పోయింది, తొర్లికొండ విలేజ్ మొత్తం పంగనామం అయిపోయింది దళిత బంధు.
<laughs>
కానీ పోతే పోయింది, కానీ మాటలే
ఎ ఎ ఎ ఎంతమందికొచ్చింది దళిత బంధు అక్కడ?
లేదు లేదు అసలు సార్. నా నా క్లాస్మేట్ సర్పంచ్
అదన్న ఇప్పుడు హుజురాబాద్‌లోనేమో గంతమంది కార్లు ఇచ్చిర్రు. అంతమందికి దళిత బంధు ఇచ్చిర్రు. మరి మిగతా
తొల్లికొండల అందరిదేమో టైప్ చేసిళ్ళు చేసిళ్ళు ఏదో పుట్నాలో పట్నాలో బుక్కినట్లు అయిపోయింది. కానీ లాస్ట్కి ఒక్కటి కూడా రాలే అన్న పాపం.
ఆ! ఇప్పుడు ఇచ్చేటోళ్ళు కూడా అన్న హుజురాబాద్‌లోనేమో గంతమంది దళితులకు ఇచ్చిర్రు. హలో!
అన్న అన్న
హుజురాబాద్‌లో కొన్ని వందల కుటుంబాలకు, వేల కుటుంబాలకు ఇచ్చిర్రు తెలుసా?
అన్న
మరి ఇప్పుడు మిగతా నియోజకవర్గంలో ఉన్న దళితులకు కూడా అంటే మాకు ఇయ్యలేదనే బాధ ఉండదా?
అదేందేమో తొల్లికొండలో ఒక్క ఒక్కటి కూడా రాలే అన్న,
హ్మ్.
మాకు ఒక్కటి రాలే ఇప్పటికి కూడా. నీకు ఇంకా చెప్పేది ఏంటంటే మాకు ఒక్కటి డబుల్ బెడ్రూమ్ కూడా లేకుండా.
హ్మ్.
కానీ గోవా అంటే చాలా ఇష్టమే నాన్న నీకు, ఎందుకు చెప్తున్నట్టు ఇట్లా, కానీ తను మిస్కమ్యూనికేషన్ చేసి మిస్గైడ్ చేసిండు అన్న.
హ్మ్. హ్మ్.
అయినా డిచ్పల్లి వాడు అన్న బాజిరెడ్డి గోవర్ధను డెవలప్ చేయలేడంటే ఒప్పుకోను నేను.
హ్మ్.
ఎందుకు ఒప్పుకొని చెప్పాలన్నా, ఇది ఈ ఆయన కాన్స్టిట్యూన్సీ నుంచి ఈ జక్రపల్లి మండలం లాస్ట్ అవుతుంది.
హ్మ్. అవునవును.
ఈ లాస్ట్ మండలం తప్ప అంతా డెవలప్ చేసిండాడా.
హ్మ్. హ్మ్.
కానీ ఏమైపోయిందంటే అన్న మార్పు ఊరిల్లు పబ్లిక్ అంతే.
హ్మ్. అంతేలే.
మళ్ళీ భూపతి రెడ్డి సార్ కూడా, భూపతి రెడ్డి సార్ గురించి చెప్తాను ఫస్ట్. భూపతి రెడ్డి సార్కి నేను తొల్లికొండకు మనకు నువ్వు ఎప్పుడన్నా అప్పుడు అన్న మైపాలన్నా
హుహుహుహు. హ్మ్.
జీవితంలో తిరుపతి పో, నువ్వు పోకు,
హ్మ్.
కానీ ఒకసారి తొర్లికొండ విజిట్ అన్న.
హ్మ్.
ఎందుకంటే మన బాలాజీ టెంపుల్ ఉంటది, శిలాతీర్థం వస్తుంది, ఇప్పటికి బండ నుంచి తీర్థం వస్తుంది. నేను ముస్లిం అని చెప్తున్నా నీకు.
హుహుహుహు.
ఇది ఇది దర్శించుకోరా అన్న ఒకసారి నువ్వు రా అన్న, నీకు టైం దొరికితే ఎప్పుడన్నా మీ ఫ్యామిలీతో రా మంచిగా.
అర్థమైంది. అదే. ఓకే అన్న. ఓకే. నైట్ లేట్ అయితుందన్న. Thank you. హ్మ్.
రైట్ అన్నా, రైట్.
రైట్ అన్న. రైట్ అన్న. రైట్.